అటు ఏపీలో వంట నూనెల మంటలపై వినియోగదారులు తీవ్ర స్థాయిలో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దసరా ముందు పెరిగిన ధరలతో అల్లాడిపోతున్నారు. ప్రత్యేకించి పనులు లేక సాధారణ జీవితం గడుపుతున్న నిరుపేదల పరిస్థితి దయనీయంగా మారుతోంది. పండుగలకు ముందు ఒక్కసారిగా నూనె ధరల మంటలపై వ్యాపారులు ఏమంటున్నారు? ఒకేసారి ఈ స్థాయిలో ధరలు పెరగడానికి గల కారణాలేంటి? కారకులెవరు? ఏపీ ఆయిల్ డీలర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు సన్నపురెడ్డి పెంచల్ రెడ్డితో మా నెల్లూరు ప్రతినిధి నరసింహులు ఫేస్ టు ఫేస్ చూద్దాం.
రాష్ట్రంలో ఒక్కసారిగా ఆయిల్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. ఉప్పులు పప్పులు ఒకవైపు నిప్పులా మండుతుంటే ఆయిల్ ధరలు సలసలా కాగుతున్నాయి. ముందు పండగలు లేవు, అంతకుముందు ప్రత్యేక కార్యక్రమాలు లేవు. రానున్నది దసరా, ఆ తర్వాత కార్తీక మాసాలు లాంటివి ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో ఒక్కసారిగా ఆయిల్ ధరలు ఇలా సలసలా కాగడానికి కారణాలేంటి? A P edible oil dealers association అధ్యక్షులు Sannapureddy Penchal Reddy మన దగ్గర ఉన్నారు. ఆయనతో మాట్లాడే ఒక ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అంటే గతంలో ఎప్పుడూ లేనటువంటి ఒక కొత్తగా మొన్న అంటే సెంట్రల్ ఎక్సైజ్ పాలసీ అమల్లోకి వచ్చిన కాడ నుంచి కూడా ఇలా కనిపిస్తుంది. ఏంది ఇంతగా పెరగడానికి కారణాలు ఏంటి?
దేశంలో సెంట్రల్ ఎక్సైజ్ అనేది గత రెండు సంవత్సరాల ముందు జీరో చేసింది కేంద్ర ప్రభుత్వం. జీరో చేసినప్పుడు రాత్రికి రాత్రే కేజీకి నలభై నుంచి నలభై ఐదు రూపాయలు తగ్గటం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరంలో కేజీకి నలభై నుంచి నలభై ఐదు రూపాయలు తగ్గితే మీరు కానీ పాలకులు కానీ వ్యాపారస్తులైన వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వానికి ఎన్నుముక లాంటి వాళ్ళు, ట్యాక్స్ కట్టేవాళ్ళు. కేంద్ర ప్రభుత్వం ఒక్కసారిగా ఇంత ఎక్సైజ్ డ్యూటీ జీరో చేసినప్పుడు ఎంత చిన్న వ్యాపారస్తుడికైనా ఒక వంద ప్యాకెట్లు నిలవడటం జరుగుతుంది. ఒక వంద ప్యాకెట్లు అంటే ఇంచుమించు నాలుగు లక్షల రూపాయలు నష్టపోయాడు ఆయన. ఆ నష్టం ఎప్పుడు జరిగింది? ఇరవై ఒకటి ఇరవై రెండో సంవత్సరంలో జరిగింది. పెద్ద పెద్ద రీఫైన్ ప్లాంట్లకు కోట్ల రూపాయలు పోయినాయి. ఒక మోస్తరి నాలాంటి హోల్సేల్ డీలర్స్కి కోట్ల రూపాయలు నష్టం వచ్చింది. ఆ రోజు ప్రజల్లో అంతర్భాగమైనటువంటి వ్యాపారస్తులు కూడా ప్రజల్లోనే ఒక భాగం కదా, వీళ్ళు ఇంత నష్టపోయారే అనే ఆలోచన పత్రికా విలేకరికైనా మీకు రాలేదు, రాష్ట్ర ప్రభుత్వం పాలిస్తున్న పాలకులకు రాలేదు. ఈరోజు మాత్రం మీకు వచ్చింది ఆలోచన, రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చింది.
మాకంటే పబ్లిక్లో ఎంత రియాక్షన్ వస్తుందో అలాగే వస్తుంది.
అది అదే రా పబ్లిక్ రియాక్షన్ పబ్లిక్లో ఉంది అది పార్ట్ మేము కూడా అది మా కనీసం సానుభూతి తెలిపిన వారు కూడా లేరు. ఒరే ఆల్ ఆఫ్ the sudden రాష్ట్ర రాత్రులు ఇంత నష్టపోయారు వ్యాపారస్తులని, అదొక పార్ట్ అయితే, ఇప్పుడు మళ్ళా కొత్తగా బాగు అదే బీజేపీ ప్రభుత్వం తగ్గించిన బీజేపీ ప్రభుత్వం రావటం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యాపారస్తులకి కానీ ఎవరికి కానీ తెలియకుండానే కరెక్ట్గా వంద రోజుల పరిపాలన కూడా పూర్తి కాగలేదు. వంద రోజుల పరిపాలన పూర్తి కాకముందే ఎక్సైజ్ డ్యూటీ మళ్ళా పెంచడం జరిగింది. యథాస్థితికి కాదు, ఎక్సైజ్ డ్యూటీ మళ్ళీ పెంచడం జరిగింది. పామాయిల్ మీద ఇరవై ఏడు పాయింట్ ఐదు పర్సెంటు, సన్ఫ్లవర్ మీద ముప్పై ఐదు పర్సెంట్, అంటే ఇంచుమించు ఇరవై రెండు రూపాయలు పామాయిల్ కేజీ ప్యాకెట్కి పెరుగుతుంది. ముప్పై ఒకటి నుంచి ముప్పై రెండు రూపాయలు సన్ఫ్లవర్ ప్యాకెట్ పెరుగుతుంది. మొత్తం
ఇది ఇవాళ ఆయిల్ ధరలు సలసలా కాగుతున్నటువంటి అంశాలపైన రాష్ట్ర ఆయిల్ డీలర్స్ అసోసియేషన్ నుంచి వ్యక్తమవుతున్నటువంటి అభిప్రాయం. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరసింహులు, hmtv నెల్లూరు నుంచి.